నమస్కారం ప్రజలారా, నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో న్యూస్ చూసుకుంటే, దీపావళి తర్వాత స్థానిక ధమాకా, నవంబర్లో నోటిఫికేషన్, డిసెంబర్లో ఎన్నికలు, బీసీలకు రిజర్వేషన్ల పెంపునపై తర్జన భర్జన, ఓటర్ల జాబితా ప్రకారం బీసీ గణనకు సర్కారు నిర్ణయము, ఈసీ నుంచి దాన్ని తీసుకోవచ్చన్న పంచాయతీరాజ్, దాంతో గ్రామాలు, వార్డులు, మండలాల వారి సర్వే, బీసీలకు రిజర్వేషన్లు ఎంతో అనే అంశంపై కమిషన్ సిఫారసు. సిద్ధం కాండి, స్థానిక ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయండి, గడువులోగా కోటాపై గడువులోగా బీసీ కమిషన్ నివేదిక ఇవ్వాలి, అధికారులకు సీఎం ఆదేశము. తెలంగాణ విపత్తు స్పందన అగ్నిమాపక సేవ అకాడమీ శిక్షణలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఫైర్ మ్యాన్కు ట్రోఫీ అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీకి పరీక్షలు నిర్వహించాము, నిరసనలు ఆందోళన వద్దు, సీఎం రేవంత్ రెడ్డి. నిరుద్యోగులకు అన్నగా అండగా ఉంటానని హామీ. చూడండి, రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకు ఆందోళన వద్దు, మీకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు కూడా ఇచ్చాము, తొంభై రోజుల్లో ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చారంట, ఇస్తాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మాట చెప్తే అది చేసుకుంటూ పోయే వ్యక్తి కాబట్టి ఎవరి మాటలు నమ్మి నిరుద్యోగులు ఆందోళన చెందొద్దు. ధరణి సమస్యలకు శాశ్వత పరిష్కారం, పైలట్ ప్రాజెక్టుగా ఓ మండలాన్ని తీసుకోండి, ధరణిపై సమీక్షలో రేవంత్ రెడ్డి. నేడు నీతి ఆయోగ భేటీ, వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించడంపై చర్చలు, సమావేశాన్ని బహిష్కరించాలని ఇండియా కూటమి సీఎంల నిర్ణయం. హాజరు కాబోనని ఇప్పటికే ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీకి హాజరు హాజరై బెంగాల్ విభజన ప్రతిపాదనను నిలదీస్తామని మమతా వెల్లడి. నీతి ఆయోగ్ను రద్దు చేసి ప్రణాళిక సంఘాన్ని పునరుద్ధరించాలని డిమాండ్. పాల్గొనున్న ఏపీ సీఎం చంద్రబాబు, హేమంత్ సోరెన్ హాజరుపై అనిశ్చిత. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన నీతి ఆయోగ్ తొమ్మిదవ గవర్నరింగ్ కౌన్సిలింగ్ సమావేశం శనివారం జరగనున్నది. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి తీసుకోవాల్సిన చర్యలపై ఈ భేటీలో చర్చించనున్నారు. ఈ మేరకు వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు పేరుతో నీతి ఆయోగ్ ఇప్పటికే ఒక ఆరాధ పత్రాన్ని రూపొందించింది. ఈ లక్ష్యాన్ని సాధించుకునేందుకు కేంద్ర రాష్ట్రాల మధ్య సమన్వయం, ప్రజల భాగస్వామ్యం, ప్రభుత్వము ఉండాలని నీతి ఆయోగ్ సమావేశంలో చర్చిస్తున్నారు. రెండు వరకు గడువు. కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి కాళేశ్వరం నీటిని ఎత్తిపోయాలి, లేదంటే యాభై వేల మంది రైతులతో కదిలి మోటార్లను రన్ చేస్తాము, రాష్ట్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ నేత కేటీఆర్ హెచ్చరిక. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నేతలతో కన్నెపల్లి మేడిగడ్డ సందర్శన.
N D A N D A N D A N D A S A చెప్తే బ్యారేజీలో నింపుతాము. నివేదిక వచ్చేదాకా నీటిని నిలువ చేయము. అన్నారము సుందిళ్లలో నిలువ చేస్తేనే నీటి పంపుకు అవకాశము. మేడిగడ్డ కుంగినప్పుడే ఈ నీటిని ఖాళీ చేయ ఖాళీ చేయాలన్న ఎన్డీఏఎస్కు సిగ్గు లేకుండా మాట్లాడుతున్న కేటీఆర్ పేరును గ్లోబల్గా మార్చుకోవాలి. దీపావళి తర్వాత స్థానిక ధమాకా. స్థానికాన్ని సిద్ధము కాండి, అధికారులకు సీఎం నిర్దేశము. ప్రజలు బీఆర్ఎస్ను చీల్చి చెండాడారు జూపల్లి. బీజేపీలో విలీనం దిశగా బీఆర్ఎస్ అడుగులు. కేంద్రము రాష్ట్రానికి నిధులు ఇవ్వకపోయినా కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదు? రేవంత్ మంత్రి కోమటిరెడ్డి. రైతుల పట్ల చిత్తశుద్ధికి బడ్జెటే నిదర్శనము. అన్వేష్. గోల్కొండ కోటలో కోటలో స్వతంత్ర వేడుకలు. సిఎస్. అక్టోబర్ కల్లా ఎద్రాతిలో టూలో యూనిట్లు. ఎల్ఆర్ఎస్ పరిశీలనకు జిల్లాకు ప్రత్యేక బృందము. దరఖాస్తుల పరిశీలనకు ముప్పై మూడు బృందాలు. అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలు. ముందు చూపుతో హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు కేటాయించిన సీఎం రేవంత్. బడ్జెట్ను చూసి కేసీఆర్కు మైండ్ బ్లాక్ అయింది. పదేళ్లలో మీరిచ్చిన నిధులెన్ని? విభజనతో విజనతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ సర్కారు. తూర్పు జగ్గారెడ్డి. గాంధీభవన్ మీడియాలతో మాట్లాడుతున్న జగ్గారెడ్డి. తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాల భర్తీకి పరీక్షలు. పాక్ ఆట కట్టిస్తాము, గతం నుంచి అది ఏమీ నేర్చుకోలేదు. కమలాకు ఒబామా దంపతులు మద్దతు. ఒక జామ్ కాల్తో అరిన్కు సిక్స్టీన్ పాయింట్ సెవెన్ కోట్ల విరాళాలు. జామ్ చరిత్రలో అతిపెద్ద గ్రూప్ కాల్గా రికార్డు.
కృష్ణమ్మ బిరబిర, శ్రీశైలం కలకల. సగానికి పైగా నిండిన ప్రాజెక్టులు. టూ పాయింట్ ఫైవ్ ఎయిట్ లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో. ఆల్మట్టి నుంచి మూడు లక్షల క్యూ క్యూసెక్కులు. కాళేశ్వరం వద్ద పదమూడు మీటర్ల ఎత్తులో గోదావరి. భద్రాచలం వద్ద నలభై ఎనిమిది పాయింట్ సిక్స్ నలభై ఎనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తులో ప్రవాహము. పలుచోట్ల వర్షాలు. ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లిలో సెవెన్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్లు. సీనియర్ ట్యాక్స్ అసిస్టెంట్పై సిబిఐ కేసు. టైమ్ జాబితాలో మనము చాక్లెట్. వరల్డ్ గ్రేటెస్ట్ ఫెస్టివ్ చిట్టాలో స్నానము. దేశం నుంచి ఎంపికైన రెండిట్లో ఒకటి. పశ్చిమ గోదావరిలో పండించిన కోకోతో హైదరాబాదు చాక్లెట్లు. నకిలీ పురుగు మందుల కట్టడికి ఏం చర్యలు తీసుకుంటున్నారు? కేంద్రంతో పాటు రాష్ట్ర సర్కారుకు హైకోర్టు నోటీసులు. మానసిక ఆరోగ్య కేంద్రాలపైన వివరణ ఇవ్వాలంటూ ఆదేశాలు. దొంగలను పట్టించిన యూపీఐ చెల్లింపు. Thank you very much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.